Chinni Kathalu Cheppanaకి స్వాగతం. అల్లరి కోతి కిట్టి ఒక చిన్న కథ. ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవి చక్కగా పచ్చని పొలాలతో అన్ని జంతువులు కలిసిమెలిసి ఉండేవి. అదే అడవిలో ఒక కోతి పిల్ల ఉండేది. అది అల్లరిది. దాని పేరు కిట్టి. కిట్టి ఎన్నో అల్లరి పనులు, తుంటరి పనులు చేస్తూ మిగతా జంతువులన్నిటికీ విసిగించేది. కిట్టీకి దొంగతనం కూడా చాలా ఇష్టం. అది ఎవరన్నా దాచుకున్న కూరగాయలు కానీ పళ్ళు కానీ ఉంటే అవి కూడా తీసుకొచ్చి దొంగతనంగా తినేసేది. అలాగే ఒక జంతువు తోకని ఇంకో జంతువు తోకకి కలిపి ముడివేసేది. అవి బాధతో అరుస్తుంటే ఈ కోతి పిల్ల సంతోషించేది. పళ్ళను తినేసి అందులోని గింజలతో పక్షుల మీద విసిరి కొట్టేది. అలాగే కనిపించిన చిన్న పక్షులకి ఆట పట్టిస్తూ ఏడిపించేది. పక్షుల గూళ్ళలో ఉన్న గుడ్లను తీసి దాచిపెట్టేది. ఇలా నానా రకాల అల్లరి పనులు చేస్తూ జంతువులన్నిటికీ కోపం తెప్పించేది కిట్టి. ఒకరోజు జంతువులన్నీ సమావేశమయ్యాయి. ఈ కిట్టి కోతికి ఎలాగన్నా బుద్ధి చెప్పాలి, బాధ అంటే ఏంటో తెలియాలి, కిట్టీకి బుద్ధి వచ్చే పని చేయాలని పక్షులు జంతువులన్నీ కలిసి ఒక నిర్ణయానికి వచ్చాయి. కిట్టీకి ఒక చిన్న కోతి పిల్ల ఉండేది. కిట్టీకి అదంటే చాలా ఇష్టం. ఎంతో ప్రాణంగా అపురూపంగా చూసుకునేది. ఒకరోజు జంతువులు పక్షులు అన్నీ కలిసి కిట్టి పిల్ల ఒంటరిగా ఉండడం చూసి దాని వెంటపడి పట్టుకున్నాయి. భయంతో పరిగెత్తుతున్న చిన్న కోతి పిల్లను పట్టుకొని తమతో పాటు తీసుకొని వెళ్ళిపోయి జంతువులన్నీ కలిసి జాగ్రత్తగా ఆ చిన్న కోతి పిల్లని ఒక చోట ఉంచి దానికి కావలసిన ఆహారం అన్నీ ఇచ్చి దాచాయి జంతువులు పక్షులు కలిసి. కిట్టీకి చిన్న కోతి పిల్ల కనిపించక అడవంతా పరిగెత్తుతూ వెతకసాగింది. అడవిలో కనిపించిన ప్రతి జంతువుని పక్షిని అడిగింది, తన చిన్న పిల్ల కోతి కనిపించిందా అని. చాలాసేపు కిట్టీని ఏడిపించిన తర్వాత దాని అవస్థ చూడలేక జంతువులన్నీ కలిసి చిన్న కోతి పిల్లని కిట్టి చేతికి ఇచ్చాయి. కిట్టి తన చిన్న కోతి పిల్లని చూసి ఆనందంగా గట్టిగా పట్టుకొని హత్తుకొని ఏడ్చింది. జంతువులన్నీ కలిసి కిట్టీకి చెప్పాయి, మేమే దాచాము ఈ చిన్న కోతి పిల్లని, నీకు కూడా బుద్ధి రావాలి కదా, బాధ అంటే ఏమన్నా తెలియాలి కదా, నువ్వు మమ్మల్ని ఇన్నాళ్ళు బాధ పెట్టావు, ఆ బాధ అంటే నీకు తెలిసి వచ్చేలా చేశాము ఈసారి అని కిట్టీకి చెప్పాయి జంతువులన్నీ కలిసి. తను ఇన్నాళ్ళు జంతువుల్ని పక్షుల్ని అన్నిటినీ ఇన్నాళ్ళు బాధ పెట్టింది తనకి అనుభవం వస్తే గానీ తెలియలేదని కిట్టీకి తెలిసింది. కిట్టి అందరికీ క్షమాపణలు చెప్పింది. ఇక నుంచి బుద్ధిగా ఉంటానని అందరికీ ప్రమాణం చేసింది. అప్పటి నుంచి కిట్టి అందరికీ తన తోచినంతలో సహాయం చేస్తూ అన్నిటితోనూ శభాష్ అనిపించుకుంది అల్లరి కిట్టి. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.